Hello people, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఈ సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? ఈ చికెన్ ఫ్రై ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇష్టంగా తింటారు. సో స్క్రీన్ మీద చూపించినట్టు Ingredients అన్నీ ప్రెషర్ కుక్కర్లో వేసేయండి. Ingredients అన్నీ యాజ్ it is వేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. డిస్క్రిప్షన్లో కూడా నేను ఇంగ్లీష్ అండ్ తెలుగులో పెడతాను. జిమ్రాట్స్కి అయితే డైలీ తిన్నా కూడా బోర్ కొట్టదు, ఎందుకంటే చాలా లెస్ ఆయిల్తో చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది ఈ డిష్ చేయడానికి. బ్యాచిలర్స్ అయినా ఫస్ట్ టైం కుక్ చేస్తున్న వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. అలా ప్రెషర్ కుక్కర్లో బాయిల్ అయిన చికెన్ని ఒక పేపర్ టవల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న చికెన్ 2 మినిట్స్ పాటు డ్రై అవ్వడానికి వదిలేయాలి. ఇలా ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాయిల్ చికెన్ వేసేయండి. ఇది 2 మినిట్స్ ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చి కట్ చేసి దాంట్లో వేసేయండి. తర్వాత స్క్రీన్ మీద చూపించినట్టు Ingredients అన్నీ వేసాక మన స్టార్ ఆఫ్ the dish వస్తుంది. అదేనండి కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువే ఉండాలి. అలా కరివేపాకు వేసాక ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. అంతే, లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మన చికెన్ ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. If you like this video, please subscribe to my channel and please like, share, comment.